JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
Gaddar గారు ఆయన ప్రజల తలలో నాలుక, ఆయన ప్రజల పాటలే, ప్రజల గొంతే. ఆయన గొంతు లేని వారి గొంతు, గుండె లేని వారి గుండె, ఆత్మ లేని వారి ఆత్మ, అనగాన ప్రజల నిట్టూర్పు. ప్రజల నిట్టూర్పును పాటగా చేసి దానికి బాణీ జోడించి దేశమంతా పాడినాడు. ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదు, దేశంలోనే అరుదు. పంజాబ్లో ఒకరున్నారు, ఇండియాలో ఒకరున్నారు. వీళ్ళందరినీ దేశంలోకి తీసుకొని పోవాలి. ఈ పాటలన్నింటినీ వేరువేరు భాషల్లో కూడా తర్జుమా చేయాలి. ఆయన జనంలోంచే నేర్చుకున్నాడు. బతుకమ్మ ఆడేవాళ్ళు, బోనాలు ఆడేవాళ్ళు, ఊర్లో చిందాట ఆడేవాళ్ళు, ఈ యక్షగానాలు ఆడేవాళ్ళు, వాళ్ళందరూ పేదోళ్ళే ఉంటారు. వాళ్ళదే తీసుకొని భాష వాళ్ళది, బాణి ఆయనది, విషయం కూడా జనంలోంచి. ఆయన కారల్ మార్క్స్ సిద్ధాంతమే తీసుకొని గాంధీకి జోడించినాడు. గాంధీని కారల్ మార్క్స్ జోడించి లోహియా బాటలో కూడా తిరిగినాడు, రామణ లోహియా బాటలో కూడా. ఆ రోజుల్లో అనేక మంది స్వాతంత్ర యోధులు ఉండేవాళ్ళు. వాళ్ళ నుంచి ఆయన స్ఫూర్తి పొందినాడు. స్ఫూర్తి పొంది ఆయన ఆదివాసుల గ్రామాలకు వెళ్ళినాడు, చెంచుగూడాలకు వెళ్ళినాడు, కోయగూడాలకు వెళ్ళినాడు, చెంచు పెంటలకు వెళ్ళినాడు, గోండు గూడాలకు వెళ్ళినాడు, వాళ్ళ మధ్యలోనే తిరిగినాడు. ఇప్పుడు సీతక్క తిరుగుతున్నది నిజమే ఆమె, కానీ ఆ రోజు అందులోనే తిరిగినాడు. ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డాడు ఆయన, చనిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు. అందుకనే ఆ రోజు ప్రభుత్వం కన్నెర చేసింది. ఎందుకు తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినాడు ఆయన అంటే, ఆయన విశ్వమానవుడు, ప్రపంచమంతా ఒక దగ్గరే ఉండాలని కోరుకునేవాడు, ప్రపంచ కార్మికులందరూ ఒక్కటి కావాలని కోరుకునేవాడు. మరి తెలంగాణ ఏంది అంటే, తెలంగాణలోనే పరిశ్రమలను మూసేయడం జరిగింది, డీఇండస్ట్రియలైజేషన్ జరిగింది. Allwyn, IDL, IDPL, Praga Tools, Republic Board, DBR, Neta Spindle, ఆయంజాయములు, నిజాం sugar, Sirpur council, Ramagundam fertiliser అన్నీ మూసేస్తుంటే అప్పుడు కార్మికుల వానిగా ఆయన జనంలోకి బయలుదేరినాడు. అందుకని ఆయన మీద 6 తూటాలు నయీం లాంటి వాళ్ళని సృష్టించి, బెల్లలతో చంపేసి, ఇక్కిరిసిద్ధులు చంపి, ముక్కా కరుణాకర్ చంపి, శ్రీరాములు చంపి, అనేక ఒక్క భువనగిరిలో 18 మందిని చంపి నయీంను సృష్టించి గద్దర్ మీద 6 తూటాలు కాల్చినారు. అయినా సరే ఆయన భయపడలేదు. 6 తూటాలు కాల్చినా ఇంకో 6లో ఒకటి వెన్నుపూసలో మిగిలినా దానివల్ల ఆయనకు షుగర్ బాగా ఎక్కువైపోయి బీపీ ఎక్కువైపోయినా కూడా ఆయన భయపడలేదు. చివరి దాకా ప్రజల వానిగానే ఉన్నాడు, ఆయన ప్రజల తరఫునే ఉన్నాడు. అట్లాంటి వాళ్ళు చాలా అరుదైన వాళ్ళు. అది ఆయన గుర్తుపెట్టుకోవాలి. అట్లా అమెరికాలో నీగ్రోసే పెద్ద పోరాటం చేసినారు, నీగ్రో కౌలు పోరాటాలు చేసినారు. భారతదేశంలో దళితులు దళిత కౌలు పోరాటం చేసినారు. వాళ్ళందరికీ తలమానికంగా ఉన్నది గద్దరు. గద్దర్ను తలుచుకోవాలి. గద్దర్ పాటలు ఊరూరికి తీసుకొని పోయి మళ్ళీ తిరిగి ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాలి.
ప్రభుత్వాన్ని చెప్పవలసింది ఏంటి గద్దర్?
ప్రభుత్వం ఏముంటుంది, ప్రభుత్వంలో ఏదో బయటకు ఒకటి చెప్తారు, లోపల ఒకటి ఉంటుంది. రెండు నాలుకలు ఉంటాయి వాళ్ళకు. బయటికి ఏదో చెప్తారు వాళ్ళు, అవన్నీ నమ్ముతామా మనం? నమ్మొద్దు. ఏనుగు దంతాలు, ప్రభుత్వం అంటే గజ దంతాలు, నమిలే వాటిని చూపించదు ఏనుగు, చూపించే వాటితో నమలదు. కాబట్టి ప్రభుత్వాలు అట్నే ఉంటాయి, ముందు కోటి ఉంటుంది. ఏ ప్రభుత్వమైనా, ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా అట్లే ఉంటుంది. కాబట్టి మనము ప్రభుత్వాలకు చెప్పాల్సిందే లేదు. వింటదా? పులి దగ్గర పోయి నువ్వు శాకాహారి కాదంటే చెప్పేటోడు బేకూఫ్ అవుతాడు తప్ప ప్రభుత్వం మారదు. పులి మారుతుందా? శాకాహారి కాదు. కాబట్టి వాళ్ళు దోపిడీగాళ్ళ బంట్లు కాబట్టి వాళ్ళకే అనుకూలంగా ఉంటారు, ప్రజల తరఫున మాత్రం రారు.
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
జోహార్ జోహార్ జోహార్.